Hey hi guys, welcome back to my channel U S A Bujjigadu. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేమైతే చాలా చాలా బాగున్నాము. అండ్ మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈరోజు అయితే మంచి యూస్ఫుల్ టాపిక్ అయితే నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. అది ఏంటంటే చిన్నపిల్లలకి మనం ఉగ్గు ఫీడ్ చేస్తాం కదా, సో అది ఎలా ప్రిపేర్ చేయాలి అని అయితే నేను ఈ వీడియోలో మీతో షేర్ చేసుకోబోతున్నాను. అండ్ మా లియాన్కి నేనైతే సెవెంత్ మంత్ స్టార్టింగ్ నుంచి తనకి సాలిడ్స్ స్టార్ట్ చేశాను. ఫస్ట్ అయితే తనకి ఫిఫ్టీన్ డేస్ ప్యూరీస్ తినిపించాను. ఫ్రూట్ ప్యూరీస్ ఉంటాయి కదా, అవి నేను ఫస్ట్ తనకి ఫీడ్ చేశాను అన్నమాట. ఆ తర్వాత ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఉగ్గు అనేది కూడా నేను స్టార్ట్ చేశాను. సో ఫస్టే ఉగ్గు స్టార్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి డైజెషన్ అవ్వడం చాలా కష్టమైంది కాబట్టి ఫస్ట్ ప్యూరీస్తో స్టార్ట్ చేస్తే డైజెషన్ ఈజీగా అవుతుంది కాబట్టి అట్లా అలవాటు అయిపోద్ది వాళ్ళకి మింగడము. సో నేను అందుకే ఫస్ట్ ప్యూరీస్తో స్టార్ట్ చేసి ఆ తర్వాత మెల్లిమెల్లిగా ఉగ్గు స్టార్ట్ చేశాను. సో ఇంకా ఫిఫ్టీన్ డేస్ బ్యాకే నేను ఉగ్గు అనేది స్టార్ట్ చేశాను. అప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు. సో ఇప్పుడు నాకు ఆ పౌడర్ అయితే అయిపోయింది. సో ఇప్పుడు మళ్ళీ అయితే నేను ఇంకొక టూ ఇంగ్రీడియంట్స్ దాంట్లో యాడ్ చేసి తనకైతే ఇప్పుడు ఉగ్గు చేస్తున్నా. సో ఆ వీడియోనే నేనైతే మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో ఈరోజే తనకి ఎయిత్ మంత్ స్టార్ట్ అయిందన్నమాట. ఫస్ట్ ఏంటంటే పిల్లలకి ఫస్ట్ ఫస్టే ఉగ్గు అనేది అన్ని ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి ఫస్టే పెట్టద్దు. ఎందుకంటే దాంట్లో పిల్లలకి ఏం పడుతుంది పడేది అనేది మనకు తెలియదు కాబట్టి మనం మెల్లిమెల్లిగా ఫిఫ్టీన్ డేస్ టెన్ డేస్కి ఒకసారి దాంట్లో ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటూ పోవాలి. అందుకే నేనైతే ఫస్ట్ తనకి త్రీ ఇంగ్రీడియంట్స్ స్టార్ట్ చేశాను ఫిఫ్టీన్ డేస్ బ్యాక్. ఆ తర్వాత ఇప్పుడు మళ్ళీ ఇంకొక టూ ఇంగ్రీడియంట్స్ దాంట్లో నేనైతే యాడ్ చేస్తున్నా. అండ్ మీరు కూడా ఫస్ట్ ఫస్ట్ అలానే చేయండి. ఫస్ట్ ఫస్టే పిల్లలు లావు కావాలి అని అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపి మాత్రం అస్సలు పెట్టవద్దు. ఎందుకంటే దానివల్ల వాళ్ళకి అసలు ఈజీగా డైజెషన్ అవ్వదు. అండ్ ఆల్సో మనకు కూడా తెలియదు వాళ్ళకు దేనివల్ల స్టమక్ పెయిన్ అవుతుంది, దేనివల్ల వాళ్ళకి అది పడట్లేదు అనేది మనకు తెలియదు. కాబట్టి మనం ఇలా మెల్లిమెల్లిగా వాళ్ళకి అలవాటు చేసుకుంటూ పోవాలి. అండ్ నెక్స్ట్ ఏంటంటే బయట దొరికే cerelac ఉంటుంది కదా, అది ఫస్ట్ అయితే మీరు ఆపేయండి. cerelac అసలు అస్సలు మంచిది కాదు. సో దానివల్ల పిల్లలు లావు అవుతారు కానీ అంత హెల్తీగా ఉండరు. అందుకే మనం ఇంట్లో ప్రిపేర్ చేసే ఫుడ్డే హెల్తీ వాళ్ళకి. సో అందుకే మనం ఇంట్లోనే ఎంత కష్టమైనా సరే, అంటే కొంతమంది ఉంటారు కదా టైం ఉండట్లేదు మాకు అని. సో అలాంటి వాళ్ళు ఏంటంటే ఇంట్లో ఎవరో ఒకరు ఉండే ఉంటారు కదా, సో వాళ్ళని ప్రిపేర్ చేయమనండి. అండ్ మీరు మాత్రం అస్సలు cerelac అయితే అవాయిడ్ చేయండి. ఫస్ట్ ఇంట్లో చేసిన ఫుడ్డే పిల్లలకి ఫీడ్ చేయండి, అది వాళ్ళకి ఇంకా చాలా చాలా హెల్దీ. సో ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఇవన్నమాట ఇంగ్రీడియంట్స్ నేనైతే ఈరోజు మా బాబుకి యూజ్ చేసేది. అండ్ ఫస్ట్ నేను అంతకుముందు చెప్పాను కదా, ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ నేను యూజ్ చేసిన ఇంగ్రీడియంట్స్ ఓన్లీ ఈ త్రీ, ఓట్స్, రైస్ అండ్ బాదం. ఈ బాదంలో కూడా ఓన్లీ ఫైవ్ యాడ్ చేశాను నేను, ఫైవ్ మాత్రమే యాడ్ చేశాను అప్పుడు. సో ఈ త్రీయే నేను ఈ ఫిఫ్టీన్ డేస్ బ్యాక్ తనకి ఫీడ్ చేశాను అన్నమాట, ఉగ్గు ప్రిపేర్ చేశాను. అండ్ ఇప్పుడు ఏం చేస్తున్నా అంటే ఫిఫ్టీన్ డేస్ తర్వాత ఈ టూ రాగులు సబ్జలు అంటారు కదా, సో ఈ టూ కూడా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసి నేనైతే తనకి ఉగ్గు ప్రిపేర్ చేయబోతున్నాను. సో మీరు ఏం చేయాలంటే ఫస్టే ఇంతింత పౌడర్ పట్టుకోవద్దు ఎప్పుడైనా. కొంచెం క్వాంటిటీలోనే పౌడర్ పట్టుకుంటే ఏంటంటే ఆ పౌడర్ తొందర అయిపోయిన తర్వాత మనం మళ్ళీ వేరే ఇంగ్రీడియంట్స్ యాడ్ చేయడానికి మనకి ఛాన్స్ ఉంటుంది అన్నమాట. అదే పౌడర్ ఉంటే మనం ఏం చేస్తామంటే నెగ్లెక్ట్ అయిపోతుంది. ఇదే పౌడర్ ఉన్నది కదా, మనం ఫీడ్ చేయొచ్చులే, మళ్ళీ యాడ్ చేయొచ్చులే తర్వాత అని అనుకుంటాం. కొంచెం కొంచెం పౌడర్ యాడ్ చేసుకుంటే ఏంటంటే మనకు అయిపోయిన తర్వాత ఇంట్రెస్ట్ వస్తుంది, ఓ వేరేది యాడ్ చేయాలి, మళ్ళీ వేరే యాడ్ చేసి చేయాలి అని. సో అందుకే మీరు ఫస్ట్ ఫస్ట్ చాలా పౌడర్ కాకుండా ఇలా కొంచెం కొంచెం పౌడరే చేసుకోవాలి. సో నేనైతే ఇప్పుడైతే ఈ ఈ టూ యాడ్ చేస్తున్నా, రాగులు, సబ్జలు అండ్ రైస్, ఇక్కడ ఓట్స్ అండ్ బాదం. మెజర్మెంట్ విషయానికి వస్తే ఫస్ట్ ఎప్పుడైనా రైస్ క్వాంటిటీ అనేది చాలా తీసుకోవాలి, మనం ఎక్కువ తీసుకోవాలి క్వాంటిటీ ఎప్పుడైనా. అండ్ రైస్ వన్ కప్ అయితే హాఫ్ క్లబ్ హాఫ్ కప్ ఇలా ఈ సబ్ ఈ సబ్జలు అంటారు వీటిని, ఈ సబ్జలు తీసుకున్నాను నేను. సో మన ఇండియాలో సబ్జలు కొంచెం పెద్ద సైజులో ఉంటాయి కదా, సో మాకైతే ఇక్కడ ఇట్లా చిన్న సైజులోనే దొరికినాయి. సో ఈ సబ్జలు అండ్ ఈ రాగులు, నెక్స్ట్ రాగులు, ఈ రాగులు ఈ టూ మాకు దొరకడానికి ఎన్ని స్టోర్స్ తిరిగినామంటే మేము ఇండియన్ మార్కెట్లో చాలా చాలా స్టోర్స్ తిరిగితే మాకైతే ఇవి దొరికినాయి అన్నమాట ఇక్కడ. అండ్ మన ఇండియాలోనైతే ఈజీగానే దొరుకుతాయి కాబట్టి మీరు ఇట్లా ఇట్లాంటి పెద్దవి కూడా ఉంటాయి, సో ఆ పెద్దవి కూడా యూజ్ చేసుకోవచ్చు. And next oats. So ఈ ఓట్స్ కొంచెం ఎక్కువనే తీసుకోండి. ఓట్స్ అయితే ఇంకా చాలా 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 ఇంపార్టెంట్ బేబీస్కి. మీరు ఓట్స్ మనకు కూడా ఇండియాలో కూడా ప్లెయిన్ ఓట్స్ దొరుకుతూ ఉంటాయి కదా, సో ఈ ప్లెయిన్ ఓట్స్ అయితే మీరు మర్చిపోకుండా ఉగ్గులోనైతే యాడ్ చేయండి ఖచ్చితంగా. సో దీనంత మంచిగా healthy food బేబీస్కి ఏది ఉండదు. నెక్స్ట్ బాదం. సో ఈ బాదం కూడా నేను అప్పుడు ఫైవ్ యాడ్ చేసిన, అండ్ ఇప్పుడు నెక్స్ట్ ఇంకొక ఫైవ్ కూడా యాడ్ చేసి అయితే వేస్తున్నాం. సో ఇవన్నమాట ఇంగ్రీడియంట్స్ ఉగ్గుకి నేను లియాన్కి ప్రిపేర్ చేసేది ఎయిత్ మంత్ స్టార్టింగ్లో. అండ్ ఇంకా ఇప్పుడు ప్రాసెస్ ఏంటంటే ఫస్ట్ మనం వీటన్నిటిని వాష్ చేసుకోవాలి ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్. వాష్ చేసుకున్న తర్వాత వీటిని ఎండబెట్టుకోవాలి, అంటే ఆరబెట్టుకోవాలి ఇంట్లోనే. నైట్ ఆరబెట్టుకొని మార్నింగ్ ఆ పౌడర్ చేసి వాళ్ళకైతే మనం ఉగ్గులాగా చేసి తినిపించాలి. కానీ నాకు అంత ఫెసిలిటీస్ ఇక్కడ లేవు కాబట్టి నేను ఇప్పుడు డైరెక్ట్ వీటిని వాష్ చేసుకొని డైరెక్ట్ డ్రై రోస్ట్ చేసుకు చేసేస్తున్నా. సో మీరైతే ఇట్లా వాష్ చేసుకొని క్లాత్లో వాటిని ఎండబెట్టుకొని మార్నింగ్ డ్రై రోస్ట్ చేసి వాళ్ళకి ఫీడ్ చేయండి. సో సో చూడండి నేనైతే ఇలా చక్కగా వాష్ చేసుకున్నా. ఒక ఫోర్ ఫైవ్ టైమ్స్ వాష్ చేసుకోవాలి మీరు కూడా. సో ఈ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం డ్రై రోస్ట్ చేసుకోవాలి వీటిని. అంటే ఇలా వాటర్ వాటర్ ఉన్నాయి కదా, తడితోనే డ్రై డ్రై రోస్ట్ చేసుకుంటే ఏం కదా అంటే ఏమీ కాదండి, ఎందుకంటే ఆల్రెడీ అవి రోస్ట్ అయితే కాబట్టి చాలా రోజులే మనకి నిల్వ ఉంటుంది పౌడర్. అండ్ ఇంకా మెయిన్గా మాకు ఇక్కడ అంత ఇండియాలాగా ఫెసిలిటీస్ ఉండేవి కాబట్టి నేనైతే వీటిని ఇప్పుడు ఎండబెట్టుకోవట్లేదు, అంటే ఆరబెట్టుకోవట్లేదు. ఐదర్ నేనైతే ఇండియాలో అట్లనే చేసేదాన్ని. సో ఇప్పుడు ఇక్కడ నాకు ఆ ఛాన్స్ లేదు కాబట్టి నేను ఇక్కడ డైరెక్ట్ వీటిని వాష్ చేసి అయితే రోస్ట్ చేసుకుంటున్నా. సో ఇప్పుడు మనమైతే ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో ఇట్లా ప్యాన్ పెట్టుకోండి, మంచిగా ఫ్రెష్ ప్యాన్ పెట్టుకోండి. మంచిగా వాష్ చేసుకున్న ప్యాన్ పెట్టుకున్న తర్వాత ఫస్ట్ అయితే నేను ఈ బియ్యం ఉన్నాయి కదా, బియ్యం అయితే రోస్ట్ చేసుకుంటున్నా.
మీకు ఇంకా రేషన్ బియ్యం అంటాం కదా, మన ఇండియాలో రేషన్ బియ్యం దొరుకుతాయి కదా. సో ఇంకా ఆ రేషన్ బియ్యం యూజ్ చేస్తే మాత్రం ఇంకా హెల్దీ పిల్లలకి, ఎందుకంటే దానిపైన కోటింగ్ అది ఇది వేయరు కాబట్టి, ఇందులో అయితే కొంచెం పాలిష్ అలాంటివి యాడ్ చేస్తారు కాబట్టి సో అదైతే ఇంకా చాలా బెటర్ అన్నమాట రేషన్ బియ్యం అనేవి. సో మీరు ఉంటే మాత్రం అవి యాడ్ చేసుకొని అయితే ఇట్లా ఉగ్గు ప్రిపేర్ చేసుకోండి. ఏంటంటే ఫస్ట్ సిమ్లో పెట్టుకొని మనం వేయించుకోవాలి, హై ఫ్లేమ్లో పెట్టద్దు, ఎందుకంటే మాడిపోయే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి హై ఫ్లేమ్లో అస్సలు పెట్టద్దు. అండ్ హై ఫ్లేమ్లో పెడితే ఏంటంటే చక్కగా రోస్ట్ అవ్వవు, అవి పైన పైన రోస్ట్ అయినట్టు కనిపిస్తాయి కానీ అవ్వవు. అందుకే స్లోగా రోస్ట్ చేసుకోండి. సో పిల్లల కోసం కాబట్టి మనం కొంచెం టైం తీసుకొని ఓపికగా ఓపికగా చేసుకోవాలి. సో ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో చేస్తున్నామని మాత్రం చేయకండి, ఎందుకంటే వాళ్ళకు ఇట్లా రోస్ట్ కాకుండా కూడా అంత టేస్ట్ అనిపించవు. సో ఇట్లా రోస్ట్ అయితేనే ఆ అరోమా స్మెల్ అనేది ఆ టేస్ట్ అనేది చేంజ్ అయ్యి వాళ్ళు మంచిగా తింటారు కాబట్టి మనం మంచిగా రోస్ట్ చేసుకోవాలి ఫస్ట్. అంటే అన్నీ ఒకటేసారి కాకుండా ఇట్లా రోస్ట్ చేయడం, ఒక్కొక్కటి సపరేట్ సపరేట్గా రోస్ట్ చేసుకోండి. సో అప్పుడు ఏంటంటే అన్నీ ఈక్వల్గా రోస్ట్ అవుతాయి. మీరు అన్నీ కలిపి రోస్ట్ చేస్తే ఏంటంటే అవి సరిగ్గా రోస్ట్ అవ్వవు, కొన్ని అయితే కొన్ని అవ్వవు. ఇప్పుడు బాదం ఉంటాయి, ఇట్లా చిన్న చిన్న రాగులు ఉంటాయి, అవి తొందర వేగిపోతాయి అన్నమాట. అప్పుడు ఏంటంటే కొన్ని అవుతాయి కొన్ని అవ్వవు. అది అంత టేస్టీగా ఉగ్గుంటే వాళ్ళు టేస్ట్ ఉండకుంటే ఉగ్గు తినరు కాబట్టి ఇట్లా సపరేట్ సపరేటే వేయించుకోండి. సో ఇవైతే రోస్ట్ అయిపోయినాయి, ఇట్లా చక్కగా రోస్ట్ చేసుకోండి. సో ఈ ఓట్స్ కూడా తొందరగా వేగిపోతాయి. సో మీరైతే సిమ్లో పెట్టే వేయించుకోండి వీటిని కూడా. ఇలా లో ఫ్లేమ్లోనే అన్నీ చక్కగా రోస్ట్ చేసుకున్న తర్వాత ఇంకా ఫైన్ పౌడర్ అయితే చేసుకోండి వీటిని. అంటే ఈ పౌడర్ కూడా ఏంటంటే మనం ఏజ్ని బట్టి చేసుకుంటూ ఉండాలి. First six months seven months అట్లా ఉంటుంది కదా, కొంచెం బాగా పే బాగా ఫైన్ పౌడర్ చేయాలన్నమాట. ఎందుకంటే వాళ్ళకు స్వాలో చేసుకోవడం కొంచెం కష్టమవుతుంది, తెలియదు కాబట్టి సిక్స్త్ సెవెంత్ ఎయిత్ మంత్లో పౌడర్లా ఫైన్ పౌడర్ లాగా చేసుకోవాలి. ఫైన్ పౌడర్ ఇవి రోస్ట్ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది. సో అందుకే మీరు ఓపికతోని కొంచెం టైం తీసుకొని వీటిని అయితే రోస్ట్ చేసుకోండి. అంటే కొంతమందికి బద్ధకం ఉంటుంది కదా, ఎవరు రోస్ట్ చేస్తారులే ఇప్పుడు అంటే నార్మల్గా పైన పైన చేద్దాం నేను అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే అసలు టేస్టీగా ఉండదు, వాళ్ళు తినలేకపోతారు. అందుకే చేసేదేదో కొంచెం ఓపికగా మెల్లిగా మీరైతే ఉగ్గు ప్రిపేర్ చేసుకోండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీరు అనుకోవచ్చు పప్పులు వేస్తే కూడా మంచిదే కదా, హెల్దీయే కదా అని. పప్పులు మనం ముందే స్టార్ట్ చేస్తే ఏంటంటే వాళ్ళకి గ్యాస్ ప్రాబ్లం వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, వాళ్ళకి డైజెషన్ చక్కగా అవ్వవు. కాబట్టి ఫస్ట్ ఈ ఫుడ్స్తోని మనం వాళ్ళకి స్టార్ట్ చేయాలి. సో నైన్త్ టెన్త్ ఆ టైంలో ఇంకా వాళ్ళకి మనం పప్పులు అనేది ఫీడ్ చేస్తే ఏంటంటే అప్పుడు వాళ్ళకి ఈజీగా డైజెషన్ అవుతుంది అన్నమాట. సో పప్పులు ఏంటంటే అవి కొంచెం హెవీగా అవుతాయి కాబట్టి సో ఒకటేసారి కొంచెం తినగానే వాళ్ళ కడుపు నిండిపోయి మనం ఏంటంటే కొంచెం లావు కావాలని ఎక్కువ తినిపిస్తూ ఉంటాం కాబట్టి ఆ పప్పులు అనేవి ఎక్కువ తొందర డైజెషన్ అవ్వవు. కాబట్టి మనం అట్లా మెల్లమెల్లగా యాడ్ చేసుకుంటూ పోవాలి. పప్పులు కూడా అన్నీ ఒకటేసారి మీరు యాడ్ చేయొద్దు. కొన్ని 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 యాడ్ చేసుకుంటూ, అంటే ఒక పప్పు ఒక ఫిఫ్టీన్ డేస్కి ఒక పప్పు, ఫిఫ్టీన్ డేస్కి ఒక పప్పు అట్లా యాడ్ చేసుకుంటూ పోవాలి. అంతేగాని అన్ని పప్పులు కలిపి ఒకటేసారి మాత్రం వేయొద్దు. సో ఎందుకంటే వాళ్ళకి డైజెషన్ చేసుకోవడం ఇబ్బంది అవుతుంది, చిన్న పిల్లలు కదా. సో ఇంకా మనకేంది, మనం అన్నీ కలిపి చేస్తే ఒక పని అయిపోతుంది కదా అని అన్నీ చేస్తాము, కానీ సఫర్ అయ్యేది వాళ్ళు కాబట్టి చిన్న చిన్నగా యాడ్ చేసుకుంటూనైతే వెళ్ళండి. సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇట్లా డ్రై రోస్ట్ కావాలి అన్నీ. సో ఇట్లా రోస్ట్ అయిన తర్వాత ఇవి చల్లారిన తర్వాత మనకు, సో నేనైతే వీటన్నిటిని ఇప్పుడు ఫైన్ పౌడర్ చేసుకున్న తర్వాత మళ్ళీ నేనైతే మీకు చూపిస్తాను.
సో ఇక్కడ చూస్తున్నారు కదా, ఫైనల్గా పౌడర్ అయితే రెడీ అయిపోయింది. ఇట్లా ఫైన్ పౌడర్ లాగానైతే మీరైతే రెడీ చేసుకోండి. సో దీన్ని ఇంకా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోండి, చాలా రోజులు ఉంటుంది ఖరాబ్ అవ్వకుండా. అండ్ నెక్స్ట్ అయితే మనము ఉగ్గు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఆ ప్రాసెస్ అయితే చూసేద్దాం. సో బౌల్ తీసుకొని దాంట్లో వన్ స్పూన్ అయితే యాడ్ చేసుకోండి. అంటే మీ బేబీ ఎంత తింటుందో మీకు తెలుస్తుంది కదా, దాన్ని బట్టి యాడ్ చేసుకొని మీరైతే ఉగ్గు ప్రిపేర్ చేసుకోండి. అంటే మనం ఇది కూడా ఏంటంటే పెంచుతూ ఉండాలి, వాళ్ళకి ఇంక్రీజ్ చేస్తూ ఉండాలి పౌడర్. డైలీ డైలీ కొంచెం కొంచెం పౌడర్ ఎక్కువ వేసుకుంటూ వెళ్ళాలి, ఇంకా వాళ్ళకి అలవాటు అయిపోద్ది ఎక్కువ ఎక్కువ తినడము. సో ఇంకా ఇప్పుడు నెక్స్ట్ అయితే దీంట్లో వాటర్ వేసి కలుపుకోండి. అంటే లమ్స్ లేకుండా మొత్తం మిక్స్ చేసుకోండి. సో ఇక్కడ చూసారు కదా, ఇట్లా లమ్స్ లేకుండా మొత్తం లమ్స్ అన్నీ పోయేటట్టయితే వాటర్తో కలుపుకున్న తర్వాత స్టవ్ పైన ఒక బౌల్ పెట్టుకొని దాంట్లో వాటర్ యాడ్ చేసుకొని వాటర్ ఇట్లా మరుగుతూ ఉంటే ఈ వాటర్లో ఆ పౌడర్ కలిపిన వాటర్ ఉన్నది కదా, అదైతే యాడ్ చేసి మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి. అంటే ఇట్లా వాటర్ కొన్ని ఎక్కువనే వేసుకోండి, మంచిగా బాయిల్ అవ్వాలి అది. సో బాయిల్ అయితేనే వాళ్ళకి మంచిగా తొందర డైజెషన్ అవుతుంది. అండ్ ఇంకా స్టమక్ పెయిన్ అట్లా కూడా ఏమి ఉండదు అన్నమాట. సో మనం ఎంత మంచిగా బాయిల్ చేసుకొని పెడితే వాళ్ళకి అంత మంచిగా డైజెషన్ అయితే అవుతుంది. సో దీంట్లో కొంతమంది ఏంటంటే ఇంకా కొంచెం సాల్ట్ అది యాడ్ చేస్తారు, కానీ నేనైతే ఇప్పుడు ఏం చెయ్యను, సాల్ట్ అది ఇప్పుడే పిల్లలకి మంచిది కాదు అంటారు కదా. సో ఇంకా నేను వన్ ఇయర్ తర్వాతనే అప్పుడు సమైరకు కూడా అట్లా సాల్ట్ యాడ్ చేసి అయితే పెట్టాను. సో ఇప్పుడు కూడా అంతే, one year one year ten months అప్పుడు సాల్ట్ అయితే యాడ్ చేసి పెట్టడం బెటర్ అన్నమాట ఆ పిల్లలకి. అండ్ ఇంకా ఇక్కడ ఉగ్గు అయితే ప్రిపేర్ అయిపోయింది. సో ఇలా మనం కలుపుతూ ఉండాలి అది బాయిల్ అయినప్పుడు, లేకుంటే అడుగంటుతుంది అన్నమాట, ఆర్ లమ్స్ కూడా అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో ఇక్కడ ఫైనల్గా మనకైతే ప్రిపేర్ అయిపోయింది. చూ ఇక్కడ కన్సిస్టెన్సీ కూడా నేను ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ విధంగా ఉండాలి. అట్లయితేనే వాళ్ళు మంచిగా తినగలరు. అండ్ ఇంకా వాళ్ళకి టీతింగ్ వచ్చిన తర్వాత మనం ఈ కన్సిస్టెన్సీ అనేది కొంచెం థిక్గా చేస్తే సరిపోద్ది, ఎందుకంటే అప్పుడు ఎట్లయినా వాళ్ళకి టీతింగ్ వస్తుంది కాబట్టి. అండ్ ఇక్కడ కన్సిస్టెన్సీ అయితే ఇట్లా ఉండేటట్టు చూసుకోండి.
ఇక్కడ ఇంకా నేను లియానికి అయితే ఫీడ్ చేస్తున్నాను. సో తన ఎక్స్ప్రెషన్స్ కొంచెం డిఫరెంట్గా పెట్టిండు, ఎందుకంటే రోజు దీని టేస్ట్ డిఫరెంట్ ఉంటుంది. ఈరోజు ఇంకా టూ నేను వేరే యాడ్ చేశాను కాబట్టి ఈరోజు కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కదా టేస్ట్. సో అందుకే ఒకలాగా ఫేస్ పెట్టిండు అన్నమాట. సో ఈ మధ్య ఏంటంటే ఇట్లా లియానికి తినిపిస్తుంటే చాలా కష్టమవుతుంది, అస్సలు తినట్లేదు. సమీర ఇట్లా చే చేయదు, అసలు చేయకపోతుండే, మంచిగా తింటుండే. సో కానీ లియాను కొంచెం ఆపోజిట్, అసలు ఎంత ఇబ్బంది అవుతుందో తిని తినిపించేటప్పుడు నాకు. అండ్ ఇంకా ఈరోజు చాలా లేట్ అయిపోయింది, అప్పంచి తను ఏడుస్తూ ఉండే ఆకలికి. సో పౌడర్ అయిపోయింది కదా ఈరోజు, మళ్ళీ కొత్త పౌడర్ కాబట్టి ఇవన్నీ ప్రాసెస్ చేసేసరికి నాకు లేట్ అయిపోయింది. ఇంకా తనకు కూడా ఆకలైందన్నమాట. సో కొంచెం ఏడుస్తుండే. ఇంకా నేను
సో ప్రస్తుతానికి ఇప్పుడైతే నేను మా బాబుకి ఇవి యాడ్ చేసి ఫీడ్ చేస్తున్నా. సో సో పప్పులు అనేవి నేనైతే నెక్స్ట్ మంత్ నుంచి తనకి ఫీడ్ చేస్తాను. సో ఇంకా cerelac అది ఇదైతే మీరు మానేయండి. బయట సిర్లక్స్ ఉంటాయి కదా, తెగ లావైపోవాలి పిల్లలు అని ఆ సిర్లక్లు పదే పదే పెట్టకుండా ఇలాంటి హెల్తీ ఫుడ్స్ పెడితే ఏంటంటే పిల్లలు లావు అవ్వకుండా కూడా హెల్తీగా ఉంటారు. సో మనకి ఏంటంటే పిల్లలు ఇంత ఇంత లావు కావాల్సిన అవసరం లేదు, హెల్తీగా ఉంటే చాలు. ఇదన్నమాట ఈరోజు వీడియోలో నేనైతే మా బాబుకి ఇలా ఉగ్గు ఇలా ప్రిపేర్ చేసి అయితే ఇంట్లోనే ప్రిపేర్ చేసి అయితే తనకి ఫీడ్ చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం like, share, subscribe. Stay healthy, take care, bye bye.